నమస్తే అండి, dream హౌస్ associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీకి చాలా దగ్గరలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. ఈ ల్యాండ్ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. ఇది ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి నల్లపాడు అండి, గుంటూరు. ఇది నల్లపాడులో వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది 266 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. ఈస్ట్ ఫేస్తో వస్తుంది. 266.66 గజాలండి, ఈస్ట్ ఫేస్తో వస్తుంది. ఇది మెయిన్ రోడ్కి చాలా దగ్గర ఉంటుందండి. నల్లపాడు మెయిన్ రోడ్ ఉంది కండి, గుంటూరు సత్తెనపల్లి వెళ్ళే మెయిన్ రోడ్ అండి. చాలా దగ్గర అండి, పక్కనే ఉంటుందండి ల్యాండ్. మెయిన్ రోడ్ నుంచి పక్కనే ఉంటుంది. చాలా మంచి ప్రైస్కి వస్తుందండి బ్యాంక్ ఆక్షన్లో, ఎవరూ మిస్ చేసుకోవద్దండి. ఇక్కడ దీని ప్రైస్ వచ్చేసండి గజం వచ్చేసి 18,000 అండి. ఒక గజం వచ్చేసండి 18,000. సో ఈ ప్రాపర్టీ గురించి మంచి సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.